కూటమి నాయకుల్లారా, కనిపించిందా జగనన్న జన ప్రభంజనం? వినిపించిందా జై జై జగన్, జయ హో జగన్ అంటూ నలుదిక్కులు పిక్కటిల్లేలా జన ప్రభంజన సింహగర్జన? రాష్ట్ర ప్రజలంతా జగన్నామ స్మరణతో నినదిస్తున్న విజయ శంఖారావం. నర్సీపట్నం మెడికల్ కళాశాల జీవోనే లేదు, అలాంటప్పుడు అక్కడ కాలేజీ ఎలా కడతారు, బిల్డింగే లేదు అని తాటాకు చప్పుళ్ళు చేశారు. లేని దానిని ఉన్నట్లుగా చెప్పడం, గ్రాఫిక్లో అమరావతి నిర్మించడం లాంటి అతి తెలివితేటలు జగన్ గారికి లేవు పాపం. ఆయన అమాయకుడు, చేసిన దాన్నే చెప్పుకోలేనంత అమాయకుడు. ప్రచారం కన్నా ప్రజలకు మేలు చేయడమే ప్రజలు నిజంగా ఎన్నుకున్న నాయకుని లక్షణం అని నమ్మారు. ఎందుకంటే ఆయన అసలు సిసలైన జనం మెచ్చిన నిజమైన జననాయకుడు. ఈవీఎంల మాయాజాలం ద్వారా ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి కాదు. అంత దౌర్భాగ్యము ఆయనకు అవసరం లేదు. జగనన్న ప్రజల్లోకి వెళ్ళాలనుకున్నప్పుడల్లా ఆపడానికి, అడ్డుకోవడానికి మీరు పడుతున్న పాట్లు చూస్తుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. బారికేడ్లు పెడతారు, గుంతలు తవ్వుతారు, ముళ్ళ కంచెలు ఏర్పాట్లు చేస్తారు. అయినా ఏం లాభం? ఆ ముళ్ళ కంచెల్ని మీ మెడకే చుట్టి తవ్విన గోతుల్లో మిమ్మల్నే పూడ్చి పెట్టిన బారికేడ్లను మీ మీదికే విసిరేసి తండోపతండాలుగా జనం ఇరగదీస్తున్నారు. పైగా ఐదు వందల మందే రావాలి అంటూ ఆంక్షలు. ఏం మీరు సభలు పెడుతుంటే ఐదారు వందల మంది కంటే రావడం లేదని జగన్ గారికి కూడా అంతకంటే ఎక్కువ రాకూడదని అనుకుంటున్నారా? అలా ఆశపడితే మీ ఆశ నిరాశే. ఎందుకంటే అక్కడ ఉండేది జ జ జ జ జగన్, జనం మెచ్చిన జగన్, జనానికి నచ్చిన జగన్. కొంతమంది అయితే పాపం కూటమోళ్ళు జగన్ నర్సీపట్నం ఎలా వస్తాడో చూద్దాం, వస్తే చూస్తూ ఊరుకుంటామా అని పిల్లి కూతలు కూశారు. మీరు చూస్తూ ఊరుకుంటారని ఎవరప్పా చెప్పింది? చూసి చూసి ఉడుక్కుంటారు, కుళ్ళి కుళ్ళి ఏడ్చుకుంటారు. ఆ ఏడుపుతో విషాద గీతం పాడుతూ మొలకల చెరువులో తయారు చేసే కల్తీ మందు తాగి, ఆ అబ్బా వద్దులే, అది జనాన్ని చంపేదానికి తయారు చేసేది కదా, మీరు త్రాగరు. ఆ ఏడుపులో కూడా జయము జయము చంద్రన్న.
జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, జయము నీకు చంద్రన్న.
అంటూ భజన పాట పాడుతూ ఈ మూడేళ్ళు లాగించండేం. బాయ్ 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 కూటమోళ్ళు.